Hi everyone, welcome to news latest updates. మనకి ఇప్పుడే ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా గోల్డ్ రేట్స్కి సంబంధించి. ఇక బంగారం ధరలు అయితే తగ్గాయి. అవి ఎంత తగ్గాయి అనే పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇక గోల్డ్ కొనాలనుకునే వారికైతే ఇది మంచి సమయంగా అయితే చెప్పొచ్చు. ఎందుకంటే బంగారం ధరలు అయితే దిగి వచ్చాయి. దీనికి సంబంధించి దేశీ మార్కెట్లో బంగారం ధరలు దిగి రావడంతో తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే అదే ట్రెండ్ అయితే కొనసాగుతోంది. దీంతో బంగారం ధరలు వెలపోతున్నాయి. ఇక గోల్డ్ ప్రియులకు ఇది ఊరట కలిగించే అంశం అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంతకీ బంగారం ధరలు ఎంత తగ్గాయి, ఇక కొత్త రేట్లు ఏ విధంగా ఉన్నాయనే పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్లో బంగారం ధరలు జూన్ పదిహేడున దిగి వచ్చాయి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే అరవై ఆరు వేల ఐదు వందల నుంచి అరవై ఆరు వేల మూడు వందలకైతే పడిపోయింది. అంటే గోల్డ్ రేట్ ఈరోజు రెండు వందల రూపాయలకైతే పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక ఇదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరను గమనిస్తే ఈ పసిడి రేటు కూడా రెండు వందల ఇరవై రూపాయల మేర దిగి వచ్చింది. ఇక ఈ గోల్డ్ రేటు డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై నుంచి డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పైకి పడిపోయింది. అంటే ఈరోజు బంగారం ధరలు బలహీనంగా ఉన్నట్లుగా అయితే సమాచారం. అలాగే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర విషయానికి వస్తే ఈ పసిడి రేటు కూడా దిగి వచ్చింది. యాభై నాలుగు వేల నాలుగు వందల పది నుంచి ఈ గోల్డ్ రేటు యాభై నాలుగు వేల రెండు వందల నలభైకి దిగి వచ్చిన నేపథ్యంలో ఇక నూట డెబ్బై రూపాయల మేర పడిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక వెండి రేటు విషయానికి వస్తే సిల్వర్ రేటు స్థిరంగానే ఉంది. నిన్న ఏ రేటు అయితే ఉందో నేడు కూడా అదే రేటు కొనసాగుతోంది. కేజీకి వెండి ధర చూసినట్లయితే తొంభై ఐదు వేల ఆరు వందల వద్ద అయితే నిలకడగా కొనసాగుతుంది. ఇక ఇది ఏదైతే వెండి ప్రియులకైతే ఇది ఊరట కలిగించే అంశంగా అయితే మనం చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక పైన ఇచ్చిన బంగారం ధరలకు వస్తు సేవల పన్ను ఏదైతే జిఎస్టీ అయితే అదనంగా పడుతుంది. అంటే అంతేకాకుండా ఏదైతే గోల్డ్ కొనుగోలు చేసే నేపథ్యంలో ముఖ్యంగా జిఎస్టీ ప్లస్ అదనంగా ఇక తయారీ ఛార్జీలు కూడా అదనంగా ఉంటాయన్నట్లుగా అయితే గమనించాల్సిన విషయం. చూసారు కదా. ఇక ముఖ్యంగా ఈ రోజుకి సంబంధించి గోల్డ్ రేట్స్ అయితే తగ్గాయి. ఈ నేపథ్యంలో గోల్డ్ కొనాలి కొనుగోలు చేయాలనుకుంటున్న వారికైతే ఇది మంచి తరుణంగా అయితే చెప్పుకోవచ్చు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.